నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ మీకు కొన్ని లిక్విడ్లు అయితే పరిచయం చేస్తాను. అయితే మన తోటలో నాకు వైజాగ్లో ఉన్న సంటి నా ప్రతిరోజు నాకు కామెంట్ చేస్తూ ఉంటుందండి. తన పేరు సూర్యకుమారి. తను అడిగిందండి, దొండపాదికి పచ్చపేను పట్టిందమ్మా ఏం చెయ్యాలి అని అడిగిందండి. అలానే మన తోటలో కూడా దొండపాదికి పచ్చపేను పట్టిందండి. ఆ తర్వాత మన వంగ మొక్కలకి కూడా పచ్చపేను చాలా విపరీతంగా ఉంది. తర్వాత ఆనప పాదులు కూడా ఉందండి. నేనేం చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇంకొన్ని విషయాలు కూడా పురుగులకి ఏమి ఇవ్వచ్చో కూడా చెప్తాను. ఎప్పుడు చెప్పేదేనండి. అయితే వీడియోలు చూస్తూనే ఉంటారో నా కూతుర్లు చెల్లెళ్ళు మనీ అడుగుతూనే ఉంటారు. మనీ మీకు తెలుసుకునే వారికి మనీ మనీ చెప్తున్నానేమో అని నాకు అనిపిస్తుంది. ముందుగా మన తోటలో పురుగులను చూపిస్తానండి. చూసారా, ఇదిగోనండి ఈ చెట్టు చూడండి ఎలాగుందో. దీని ఆకు తిరగేస్తే తెలుస్తుందండి మనకి. ఇదిగోనండి చూసారా, ఇలా చూసారా, మీకు ఆకు కోసే చూపిస్తాను చూడండి. ఈ పేని ఈ పేని ఉండటం వలన ప్రతి మొక్క కూడా డల్ అయిపోతుందండి. ఇవి మనకి చక్కగా పెరిగే సమయంలో పేని తినేస్తే ఈ చెట్టు పెరగదండి. అలా అని ఈ చెట్టు ఆకులు మనం ఎక్కువగా ఉన్న వాటిని కోసేసుకుంటమే మంచిది. ఇలా గిల్లేసుకునండి, తోటలో ఎండ ఉన్న చోట్ల ఇలా పాడేస్తే ఇవి పరిగెట్టుకుని ఏమి రావండి. ఒక డబ్బాలో వేసేస్తాను నేనైతేని, చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. చూసారా, మిల్లీ బగ్స్ కూడా ఉంటే మనకే చాలా నివారణ అవుతుంది. అయితే మిల్లీ బగ్స్కి మాత్రం మనం అప్పుడప్పుడు రెండు మూడు సార్లు వేయవలసి ఉంటుందండి. వంకాయ చెట్టు పూత చూసారా ఎంత బాగుందో. ఈ సమయంలో మనకి ఈ పెయిన్ ఉందంటే మాత్రం మొక్క అయితే డల్ అయిపోతుందండి. వీటన్నిటికీ కూడా మనం స్ప్రే చేసేద్దాం. ఆనపపాదు ఉందండి. ఈ ఆనపపాదుకి కూడా ఈ పెయిన్ అయితే ఉందండి. మనం దీన్ని కూడా మనకి ఈ కాయలు కాసే సమయంలో ఇవి వచ్చింది అంటే మాత్రం చాలా ఇబ్బంది అయితే పడుతుంది. మనం వీటికి కూడా చక్కగా స్ప్రే చేసేద్దాం. ఇది ఒక రాత్రి వేసానండి ఒక గుప్పుడండి కాళ్ళ, అంటే దోసుడు. చూసారా, దోసుడని కాళ్ళు అయితే వేసానండి. ఇది పొగాకు అమ్మే దిక్కున ఈ కాడ అయితే తీస్తారండి. ఈ కాడ ఈ కాడ మనకి కంపోస్ట్గా ఉపయోగపడుతుంది, మనకి పురుగులుగా కూడా ఉపయోగపడుతుంది. నేను దీన్ని ఉపయోగించే పురుగులు లేకుండా నేను మా మొక్కలను కాపాడుకుంటున్నానండి. ఆకుకూరలకు వేస్తే ఎలా అంటున్నారండి, ఏం కంగారు పడకండి. ఒక రోజు ఉంటే మనం ఆకుకూరలు తినేయచ్చు, ఇదేమీ ప్రమాదకరమైనది అయితే కాదండి. అయితే నేను ఇందులో మనం చిన్న సర్ఫ్ వేసుకోవచ్చు, లేదంటే మనకే చిన్నది గిన్నెలు తోముకుండి లిక్విడ్ వేసుకోవచ్చండి. నేనైతే వేప నూనె వేస్తున్నానండి కాస్తంత. ఈ వేప నూనె పొగాకు కాడల నీళ్లు మంచి ఘాటుగా ఉంటుంది. అన్ని పురుగులకి రెండు సమాధానం చెప్తాయండి. ఇంతేనండి. ఒక పది ఎంఎల్ ఉంటుందండి వేప నూనె నేను వేసేది. మనకి ఆర్గానిక్గా ఏం భయం లేదండి. ఊరికని కొంత అటు ఇటు అయిపోయినా ఏం అయిపోదో. ఇలా వేసాను. ఒక ఐదు లీటర్లు నీళ్ళు అయితే తీసుకున్నానండి. లీటర్ పొగాకు కాడలు నీళ్ళు తీసా. ఇదండి చాలామంది నన్ను అడుగుతున్నారండి, ఇది లక్ష్మి అని ఉంది. నేనైతే రావులపాలెం కొన్నాను. దీన్ని ఛార్జింగ్ పెట్టుకోవాలి మనం, ఛార్జర్ ఇస్తాడో. ఇది ఇరవై ఐదు వందలకి కొన్నానండి నేను. మనం ఒక్కసారి పెడితే మనకి ఎక్కువ రోజులే ఉంటుందండి. చూసారు, ఇది రెండండి మనకు బేగా అయిపోవటానికి, సింగిల్గా కూడా ఉంటుంది. నేను చాలా వీడియోలో చూపించాను మీకు. ఇంతేనండి, ఇలా స్ప్రే చేసేయటమే, మొక్క అంతా తడిసేటట్టు. మనకి కింద అయితే పూర్తిగా ఆకులన్నీ తడుస్తాయండి. ఆకుల మీద వేయటం వలనండి మనకి పోషకాలు కూడా తీసుకుంటాయండి. అటు పురుగులకి ఇటు అటు పురుగులకి ఇటు పూతకి రెండాట్లకి కూడా ఉపయోగపడుతుంది. మొత్తం పాదు అంతా మొత్తం అన్ని అన్ని మొక్కలు కొట్టేస్తానండి, ఒకటి కాదు. చూసారా ఎంత బాగుందో? అన్ని మొక్కలకే ఇలా కూడా పట్టుకుని వెళ్ళిపోయి కొట్టేయచ్చండి. ఇది బాగుందా? చూసారా, పచ్చిమిర్చికండి బాగానండి ఆకుముడత ఉంటుంది, ఆకుముడతకు బాగా పనికొస్తుంది. ఇలా మనకి రాకుండా దీన్ని రాకుండా ఇస్తే ఇంకా మంచిదండి, మనకి ఇబ్బందే ఉండదు. పచ్చిమిర్చికి కూడా పేనట్టేసిందండి. కానీ చూసారా, ఇది మనకి మిల్లీ బగ్స్ అండి. మిల్లీ బగ్స్ విపరీతంగా ఉంది అంటే మాత్రం మనం ఈ మిల్లీ బగ్స్ ఆకులు తీసేసుకునండి, రాకుండా మనం కొడితే సరిపోతుంది. మిల్లీ బగ్స్ కూడా మా మార్చి మార్చి కొడితే కూడా ఇది పోతుందండి.
చూసారా ఎంత ఎక్కువగా పట్టేసిందో పచ్చపేని. ఈ పచ్చపేనికి ఏ మొక్క అయినా సరేనండి డల్ అయిపోవలసిందే. మనకి నల్ల చీమలు ఉన్నాయి అంటే మన తోటలో తప్పనిసరిగా ఏదో ఒకటి ఉందని అర్థం. ఎక్కువగా ఉన్న ఇలా ఆకులనండి మనం తీసేయటమే మంచిది, తీసి దూరంగా పారేయటమే. ఇప్పుడు మనం ఇవే కాదండి, మన ఇంట్లో ఉన్న కారం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వాటర్లో వేసేసి స్ప్రే చేసేస్తే సరిపోతుంది. లేదా అల్లము, ఎల్లుల్లిపాయి, మన పచ్చిమిర్చి పేస్ట్ కూడా బాగా ఉపయోగపడుతుంది. నేను పొగాకు కాడలు వేశాను కదండి, తగ్గకపోతే మరోసారి అలానే చేస్తాను.
ఇది మనకి మూడు రోజులు అయిపోయింది, ఇప్పుడు వేసేద్దాము. నేను ఇది మూడు రోజుల తర్వాత ఇది వేసేసుకోవచ్చు. అయితే మనం ఓడబ్ల్యూడిసిలో కలిపి ఓడబ్ల్యూడిసిలో వేసిన పేడ నీళ్ళు అయితే పేడ వాసన వస్తున్నాయండి. కానీ ఇది మాత్రం ఒక మామిడి పండు, తాటి పండు, అరటి పండు బాగా మిగల ముగ్గుపోతే వస్తుంది కదండి వాసన, అలా వస్తుందండి మనకే. ఇది ఒక ఆరు ఆరు నుంచి ఏడు లీటర్లు ఒక లీటరు ఇది తీసుకుందాం. ఇలా చేయటం వలన చూసారా, ఒక లీటర్కే ఒక ఆరో ఏడో ఉంటాయండి నీళ్ళు. ఈ నీళ్ళు మనం ప్రతి మొక్కకి వేసేసుకోవచ్చు. ఇది వేసాను కదండి, ఇది మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇవి ప్రతి మొక్కకి ఇది వేయటం వలన మన మొక్కలు గ్రీన్గా ఉంటాయండి. చూసారా, ఈ అన్నపూర్ణ మొక్కకు కూడా వేస్తున్నాను. అందరూ పట్టుకుపోగా నాకు ఈ అన్నపూర్ణ మొక్క ఇది ఒకటే మిగిలిందండి. చూసారా, అన్నపూర్ణ మొక్కకు వేసాను. అలాగే పాదులకు వేద్దామండి. పాదులు అన్నిటికి కూడా వెయ్యాలి. ములగ చెట్టు బాగా కాసింది కదండి, దానికి బకెట్ అయితే వేసేస్తానండి. చూసారా ఎలా కాసిందో ములక్కాళ్ళలో. అదిగోనండి, ఆ కాళ్ళన్నీ మనకు బాగా ఊరాలి అంటే మనం ఈ నీళ్ళైతే వెయ్యాలండి. నాకైతేనండి మన పేడతో చేసిన జీవామృతం వేశాక ప్రతి కాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అంటున్నారండి మన ఫ్రెండ్స్. అలాగే అంజూరాలు కూడా వేద్దాము. అంజూరాలు కూడా చాలా బాగా కాసాయి. అంజూర చెట్టు అవి చూసారా కాయలు, వీటికి కూడా వేద్దాము. చాలా టేస్ట్ ఉంటుంది జీవామృతం వేస్తేనే అంటున్నారండి. మరి అది నాకైతే ఎప్పుడూ ఒకేలా అనిపించింది. చూసారా, ఇవన్నట్లు కూడా వేసేద్దాం. అలానే ఈ బొబ్బాయి, పాడైపోయిన బొబ్బాయిల్ని కూడా ఓడబ్ల్యూడిసిలో వేసి ఊరబెట్టి మనం మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది ఇవాళే చేశాను వీడియో, మీకు ఇవాళే వచ్చింది. మీకు ఎలా వెయ్యాలన్నదే మరో వీడియోలో చూపిస్తానండి. ఈ నీళ్ళని కూడా మనం మొక్కలకి చాలా హ్యాపీగా ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చు. ఇలాంటి పువ్వులు పూసే మొక్కలకి ఇలాంటి ఇవ్వటం. మా తోటలోని పత్తి మందారం చూడండి ఎంత బాగా రెడీ అయ్యిందో, కలర్ అయితే ఏ రంగు వచ్చిందో చాలా బాగుంది కదా చూడటానికి. ఈ పువ్వులు చాలా అందంగా ఉన్నాయండి. ఇది మనం మూడు రోజులు అయిపోయిన తర్వాత మొక్కలకైతే ఇచ్చుకుందాము. ఇలా పక్కనైతే పెట్టేద్దాం. ఒక పదిహేను రోజులకు ఒక్కసారి, వారానికి ఒక్కసారైనా ఇలాంటి లిక్విడ్లు ఇస్తే మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. తిన్నదే మనకి ఎలాగ ఆగదో వీటికి అంతేనండి. ఎక్కువ ఇచ్చామండి అది పోషకాలుగా వెళ్ళిపోతుంది, మనం నీళ్లు పోసినప్పుడు కిందకు వచ్చేస్తుంది. అలానే మనకి ఎలాగ మధ్యాహ్నానికి ఆకలేస్తుందో అలానే వీటికి కూడా అంతేనండి. మనం పదిహేను రోజులకు ఒక్కసారి లేదా వారానికి ఒక్కసారి అయినా ఏదైనా ఏదైనా లిక్విడ్ ఇస్తే మంచిదని నా అభిప్రాయం అండి. ఇది మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలానే చాలామంది మొక్కలను పెంచడానికి పురుగుల గురించే భయపడతారండి. మనకి వంటిల్లు ఉండగా బెంగవేళ చక్కగా మనం వంటిల్లే వైద్యశాల. సరేనండి. మరి నేను ఈ వీడియో ఎలా ఉందో అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ బాయ్. బాయ్ తల్లులు.